హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 510వ నామం, 4 అక్షరాల నామం మధుప్రీత. ఈ నామంతో మన అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం మధుప్రీతాయైనమః అని చెప్పుకోవాలి. మధుప్రీత అంటే తేనె యందు ప్రీతి కలిగినది అని చెప్పి అర్థం. అమ్మవారికి తేనె అంటే చాలా ఇష్టం. తేనె నివేదన చెయ్యాలి. యన్మధునాజుహోతి మహతీమేవ తద్దేవాం ప్రీణాతి. మధుతో హోమం చేసిన వారు గొప్పగా దేవతను సంతోషింపజేస్తున్నారు అని శృతివాక్యం, అంటే వేదవాక్యం. మధువతారుతాయతే అసౌవా ఆదిత్యో దేవ మధు అంటే సూర్యకిరణాల ద్వారా ప్రాణశక్తి రూపమైనటువంటి మధువు వ్యాపిస్తున్నది కనుక సూర్యబింబము దేవమధువు. మధువు అంటే తేనె. మధువు అంటే ఇంకొక అర్థం కూడా ఉంది, అది మద్యం. ఈ రెండు అర్థాలు దీనికి ఉన్నాయి. ఎవరి సంస్కారాన్ని బట్టి వాళ్ళు ఆయా అర్థాలను తీసుకోవచ్చు. వామాచారులు అయితే కనుక మద్యము అనే అర్థాన్ని తీసుకోవడంలో ఉత్సాహపడుతూ ఉంటారు. ఆ మద్యాన్నే అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ మద్యాన్నే ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటారు. సమయాచారులు తేనెను నైవేద్యం పెట్టి ఆ తేనెని స్వీకరిస్తారు. అంతేకాదు, మధురంగా ఉండే ఇతర పదార్థాలు కూడా తేనెతో పాటుగా ఉపయోగిస్తారు. సూర్యుడి కిరణాల ద్వారా ప్రసరింపజేసేటువంటి సూర్యరశ్మిలో అన్ని రకాల ద్రవాలు సూక్ష్మ రూపంలో ఉంటాయి. భూమి వీటిని గ్రహించి వాటికి సంబంధించినటువంటి విత్తనాల్లోకి, ఖనిజాల్లోకి బదిలీ చేస్తూ ఉంటుంది. చాందోగ్యోపనిషత్తులో చెప్పినట్టుగా సూర్యబింబం దేవమధు అని చెప్పబడుతోంది. ఒక్క మధు విషయమే కాదు, సర్వ పదార్థాలు సూక్ష్మ రూపంలో సూర్యరశ్మిలో ఉండి తీరాలి. ఆ రశ్మిలో లేకపోతే సూర్య కుటుంబంలోని గ్రహాల మీద ఆయా పదార్థాలు ఉద్భవించవు అనేది ఒక శాస్త్రీయ దృక్పథం. సౌరవర్ణపటం ఈ విషయాన్ని మనకి సూచిస్తూ ఉంటుంది. మధువునందు ప్రీతి కలిగినది అని చెప్పి మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం మధుప్రీతాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వరి.